ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఐపోలవరం మండలంలో నిర్వహించారు. ఐపోలవరం గ్రామ పంచాయతీ వద్ద అన్ని శాఖల సిబ్బంది గ్రామంలో గల స్థానిక నాయకులతో కలిసి ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సాగిరాజు సూరిబాబురాజు, పిన్నమరాజు శివ, కేఎస్పీ రాయపురాజు, దట్ల సతీష్, బొంతు ప్రసాద్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంద్రప్రదేశ్ సాధించే ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు. ఆఫీసు పరంగా అయితే మా పరిశుభ్రత మేము చేసుకుంటున్నామండి. అలాగే మీరు కూడా మీకు వచ్చిన డిపార్ట్మెంట్లో అయితే వాళ్ళ ఆఫీసులో చేసుకోవాలి. అలాగే మన ప్రజలు కూడా వాళ్ళ ఇంటి శుభ్రతతో పాటు పక్క వాళ్ళకి కూడా చెప్పాలి. ఇది కాబట్టి మేము కూడా ఆ గ్రామంలో ఈ ప్రసారం చేయడానికి మైక్ అనౌన్స్మెంట్ అవి చేయించాము.
యోగా ఇప్పుడు మనకి ఈ ప్రతిజ్ఞ సందర్భంగా ఒక మంచి కాన్సెప్ట్ బయటకు వచ్చింది, ప్లాస్టిక్ నిషేధం అని. లేకపోతే రోడ్డు పక్కన కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇంకోటి కానీ వేస్ట్ చేయడానికి లేదు.
తిరగండి.
వాళ్ళకి ఇచ్చిన డస్ట్బిన్లు ఉంటాయి, ఆ డస్ట్బిన్ లోనే షాపుల వాళ్ళు కానీ హోటల్స్ వాళ్ళు కానీ వాళ్ళ దాంట్లో వేసుకోవాలి. మన పంచాయతీ చెత్త బండికి అది అప్పచెప్పాలి, అది వాళ్ళ బాధ్యత. అది ఎవరైనా చేయకపోతే మటుకు వాళ్ళ మీద తప్పనిసరిగా గట్టిగా యాక్షన్ తీసుకుందాం. ఇవాళ నుంచే మొదలెడదాం మనం. అన్నట్టు ప్రతి ఆఫీస్లో కానీ ప్రతి ఇంట్లో కానీ ప్రతి వీధిలో కానీ కూడా చేసుకోవాలి. ప్రతి మంత్ కూడా ఒక్కొక్క థీమ్ గవర్నమెంట్ ఇస్తుంది, అదంతా కూడా పాటిద్దాం, స్వచ్ఛంగా ఉందాం. Thank you.
అక్కడే నుంచోండి మేడం గారు, మిగతా కూడా ఇచ్చిన తర్వాత యాక్ ఫోటో తీసుకుంటారు. ఇంకొకరు తీసుకోండి.
ఫోన్ ఆఫ్ చేయండి.
గారు అది అది తీసుకున్న అలా పర్లే పర్లే పర్లేదు, ఇక్కడ నుంచి పర్లేదు. మొత్తం అన్ని శుభ్రం చేసి పర్లేదు.
అదంతా గడ్డి లాగేస్తే సరిపోద్ది, ఏం కాదు.
కొద్దిగా పట్టుకోండి.
వైర్ ఈ గడ్డి లాగి.
ఫ్లోర్ ఎలా చూడండి.
ఎండి గారు పట్టుకున్నారు చూడండి పడవాలి. కృష్ణ ఇక్కడే ఆఫీస్ దగ్గర ఉన్నాం.
అవునవును, ఏం తప్పేం కాదు అది, కానీ
ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత తప్పు అయిపోతుంది.
ఏదైనా తప్పు అయిపోతుంది.